క్రిస్మస్ సందర్భంగా నెల్లూరు నగర 10వ డివిజన్ ఉస్మాన్ సాహెబ్పేట మెయిన్ రోడ్లోని రామ్నగర్ లో ఉన్న చర్చీలలో బుధవారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ శరణి పొంగూరు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శరణికి స్థానిక క్రైస్తవ సోదరులు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. బిషప్ పాస్టర్ల నుంచి ఆశీర్వాదాలు అందుకున్నారు. ఈ సందర్భంగా బిషప్ పాస్టర్లు బాలయేసు ప్రతిమను చర్చి ఆవరణలో ప్రదర్శిస్తూ ప్రత్యేక గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా డాక్టర్ శరణి కూడా చర్చిలో ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు నేను 10th డివిజన్లో క్రిస్మస్ సందర్భంగా అందరినీ పలకరించడానికి ఇక్కడ 10th డివిజన్కి వచ్చి ఇక్కడ చర్చ్కి విచ్చేసానండి. చాలా సంతోషంగా ఉంది. అందరు మాట్లాడుతుంటే, అందరితో అందరూ పలకరిస్తూ ఉంటే అందరినీ అడుగుతున్నాను, అమ్మ ఎలా ఉంది, మీరు బాగానే ఉన్నారా అని. లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంతో అభివృద్ధి అయిందండి 10th division. Christmas సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఖచ్చితంగా యేసుప్రభు మనతోడు ఉంటారు. ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండండి. అండ్ అదేవిధంగా మనస్ఫూర్తిని ఇవ్వాలని, ఈ క్రిస్మస్ వల్ల మీకు మనస్ఫూర్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్మస్ పండుగ అంటేనే ఒక తెలియని ఆనందం వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగ అప్పుడు మనందరం కలిసి ఉందాము, మనందరం సుఖ సంతోషాలు పంచుకుందాము, మనందరం ప్రేమనిద్దాము, ప్రేమని తీసుకుందాము, వాతావరణాన్ని పాజిటివ్గా చేద్దామండి.